హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. Welcome back to my channel Thigala Vari Vantillu. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కడం వల్ల మాకు ఎంతగానో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈరోజు మనం ఇంట్లోనే uggu అంటే హోమ్ మేడ్ cerelac ని తయారు చేసుకుందాం. బయట దొరికే వాటికంటే ఇలా మీ పిల్లల కోసం మీరు ఇంట్లోనే cerelac తయారు చేసుకోండి. పిల్లలు హెల్తీగా ఉంటారు, బరువు కూడా పెరుగుతారు. అలాగే మీకు కూడా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టారనే తృప్తి ఉంటుంది. ముందుగా హోమ్ మేడ్ cerelac ని తయారు చేసుకొని దాన్ని ఎలా వండుకోవాలో కూడా ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ బియ్యం, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఎర్రపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసళ్ళు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ పొట్టు మినప్పప్పు, 5 బాదాం. ఈ పప్పులన్నీ మునిగే వరకు నీళ్లు పోసి 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వీటన్నిటిని 8 గంటలు లేదా రాత్రంతా మూత పెట్టి నానబెట్టుకోవాలి. తర్వాత వీటిని తీసుకొని శుభ్రంగా కడిగి బాదాం తొక్కను తీసేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల పిల్లలకి ఈజీగా డైజెషన్ అవుతుంది. తర్వాత ఒక కాటన్ క్లాత్ పై వేసి తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ పప్పులను ఎండలో అయినా ఫ్యాన్ గాలికి అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత వీటిని స్టవ్ పైన ఒక స్టీల్ పాత్రను తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. వేయించిన వీటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని వేసి ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ uggu పొడిని స్టీల్ డబ్బాలో కానీ గ్లాస్ సీసాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ని వారానికి సరిపడా కానీ 15 డేస్కి సరిపడా కానీ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది. ఒక బౌల్లో 2 స్పూన్ల uggu పొడిని వేసుకొని కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన స్టీల్ పాత్రను పెట్టుకొని నీళ్లు పోసి అవి వేడయ్యాక కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా మనం కలిపి పెట్టిన ఉగ్గును వేసి అడుగు మాడకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. నెయ్యి వేయడం వల్ల పిల్లలు బొద్దుగా తయారవుతారు. ఈ uggu 5 నుండి 6 నిమిషాలలో ఉడికిపోతుంది. ఇది మరీ గట్టిగా కాకుండా ఇలా జావలాగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక చిక్కపడుతుంది. దీనిని గోరువెచ్చగా ఉన్నప్పుడే పిల్లలకు తినిపించండి, హ్యాపీగా తింటారు. సంవత్సరం లోపు పిల్లలకి ఎటువంటి సాల్ట్ పెట్టకపోవడం మంచిది. ఈ హెల్తీ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my channel. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.